హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ అసలైన అన్నదమ్ములు. చిలుకలపాలెం అనే ఊళ్ళో రామయ్య, కృష్ణయ్య అనే అన్నదమ్ములు ఉండేవారు. ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ. పెద్దయ్యేదాకా ఒక్కచోటే పెరిగారు. పెళ్ళిళ్ళయ్యాయి. తల్లిదండ్రులు చనిపోయాక వివిధ కారణాల వల్ల ఇష్టం లేకపోయినా వేరువేరు కాపురాలు పెట్టుకున్నారు. ఉన్న పొలంలో చెరిసగం పంచుకుని వ్యవసాయం చేయసాగారు. అన్నయ్యకు పిల్లలు లేరు. రేపటి కోసం వెనకేసుకోకపోతే ఇబ్బందులు పడతాడేమో అన్న భావనతో తన పొలం పండగానే ఇరవై బస్తాల ధాన్యాన్ని తీసుకెళ్లి ఎవరికీ తెలియకుండా అన్న ధాన్యపు కొట్టులో పోసేవాడు కృష్ణయ్య. రామయ్యకు తమ్ముడంటే అంతే ప్రేమ. అందుకే మేం ఇద్దరమే ఉంటాం, తమ్ముడికి ముగ్గురు పిల్లలు, వాళ్ళు చేతికొచ్చేదాకా సంసారాన్ని ఎలా ఇదికొస్తాడు అనుకుంటూ తన పంటలోంచి ఇరవై బస్తాల వడ్లను తీసుకెళ్లి ఎవరూ చూడని సమయంలో అన్న గుమ్మిలో పోసేవాడు. అలా ఏళ్లు గడిచాయి. ఒకరోజు ఒకరి ధాన్యపు కొట్టులో ఒకరు ధాన్యం పోయబోతూ ఎదురుపడ్డారు. జరుగుతున్న విషయం తెలుసుకున్న అన్నదమ్ములిద్దరూ ఆనందాశ్చర్యాలకు గురయ్యారు. తన తమ్ముడి గొప్పదనం గురించి అన్న, అన్నయ్య ప్రేమ గురించి తమ్ముడు ఊళ్ళో వాళ్లకు చెప్పడంతో అన్నాదమ్ములంటే రామయ్య కృష్ణయ్యలా ఉండాలని చెప్పుకునేవారు ఊరి వాళ్ళంతా. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.